Hello, welcome back to our Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గత వీడియోలో మనము భారత రాజ్యాంగంలోని మొదటి భాగమైనటువంటి భారత యూనియన్ మరియు భూభాగం గురించి చూసాము. అంటే అందులో పేర్కొన్నటువంటి ఆర్టికల్ 1 నుంచి 4 వరకు పూర్తిగా చూసాము. ఇప్పుడు అందులో భాగంగానే భారతదేశంలో ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి, అదేవిధంగా అసలు భారత్లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ఏ విధంగా జరిగింది, ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణపై ఏర్పాటు చేసినటువంటి కమిటీలు ఏవి, అవి ఎటువంటి సూచనలు చేశావి, వాటి గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల పరిణామ క్రమం. స్వాతంత్ర్యం వచ్చే నాటికి భారత భూభాగంలో 552 సంస్థానాలు, 11 రాష్ట్రాలు, 4 చీఫ్ కమిషనరేట్ ప్రాంతాలు ఉండేవి. ఇది స్వాతంత్ర్యం వచ్చే నాటికి మన భారత భూభాగంలో. భారత స్వాతంత్ర చట్టం 1947 ద్వారా భారత్, పాకిస్తాన్ అనే రెండు స్వతంత్ర దేశాలు ఏర్పాటు చేయడం జరిగింది స్వాతంత్ర చట్టం 1947 ద్వారా. ఈ 1952 ఈ పంతొమ్మిది ఈ సారీ ఈ 552 సంస్థానాల్లో 549 సంస్థానాలు అనేవి భారత్లో విలీనం అవడం జరిగింది. కానీ మిగిలినటువంటి 3 సంస్థానాలైన కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ సంస్థానాలు భారత్లో విలీనం కాలేదు. ఆ తర్వాతి కాలంలో కాశ్మీర్ సంస్థానం మిగిలిన ఒప్పందం ద్వారా, విలీన ఒప్పందం ద్వారా భారత్లో విలీనం అవడం జరిగింది. తర్వాత జునాగఢ్ సంస్థానం ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా, రెఫరెండం ద్వారా భారత్లో విలీనం అవడం జరిగింది. ఆ తర్వాత సైనిక చర్య ద్వారా, ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ సంస్థానం అనేవి భారత్లో విలీనం అవడం జరిగింది. స్వాతంత్రానికి పూర్వం మొత్తం 552 సంస్థానాలలో 549 సంస్థానాలు భారత్లో విలీనమైతే, ఈ 3 సంస్థానాలు అనేవి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో విలీనం అవడం జరిగింది. ఆ తర్వాత 1950 నాటికి భారత భూభాగంలో రాష్ట్రాలను, భారత యూనియన్లోని రాష్ట్రాలను 4 భాగాలుగా విభజించడం జరిగింది. అవి పార్ట్ ఏ, బిసిడి రాష్ట్రాలుగా విభజించడం జరిగింది. పార్ట్ ఏ రాష్ట్రాలు అనేవి ఇందులో 9 గలవు. ఇవి పూర్తిగా బ్రిటిష్ పాలిత ప్రాంతాలు ఇవి. పార్ట్ బిలో కూడా 9 గలవు. అవి శాసనసభలు కలిగినటువంటి స్వదేశీ సంస్థానాలు.
ఆ తర్వాత పార్ట్ సి, ఇందులో 10 కలవు, 10 రాష్ట్రాలు, ఇందులో 10 ప్రాంతాలు కలవు. ఇవి పూర్వ British India chief commissioner ప్రాంతాలు ఇవి. ఆ తర్వాత పార్ట్ డి, ఇందులో కేవలం ఒకటే ఒక ప్రాంతం కలదు, అది అండమాన్ నికోబార్ అండ్ దీవులు. ఇప్పుడు అసలు భారత్లో రాష్ట్రాల ఏర్పాటు పునర్వ్యవస్థీకరణ అనేది ఏ విధంగా జరిగిందో ఇప్పుడు చూద్దాం. భారత్లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ భాషా ప్రాతిపదికన నిర్మించాలని 20వ శతాబ్దం మొదటి నుంచే కలదు. ఈ భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు అనేది జరగాలని 1905లో రాబర్ట్ రిస్లీ బెంగాల్ విభజనను జరపాలని చేసిన సూచనను అనుసరించి లార్డ్ కర్జన్ బెంగాల్ను విభజించడం జరిగింది. ఈ బెంగాల్ విభజన అనేది వందే మాతర ఉద్యమ రూపంలో, దీనినే స్వదేశీ ఉద్యమం అని కూడా అంటారు. ఈ వందే మాత ఉద్యమ రూపంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు జరగాలని సూచించింది. రాష్ట్రాల ఏర్పాటు అనేవి జరగాలని డిమాండ్ను సమర్థించింది. ఇది బెంగాల్ విభజన. బెంగాల్ విభజన వల్ల వచ్చినటువంటి వందే మాతర ఉద్యమం. తర్వాత 1913 బాపట్ల ఆంధ్ర మహాసభ సమావేశం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును తీర్మానించింది ఈ సమావేశం. తర్వాత 1922లో మహాత్మా గాంధీ గారు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును ఇతడు సమర్థించాడు. తర్వాత కాంగ్రెస్ రాష్ట్ర కమిటీలను కూడా భాషా ప్రాతిపదికనే ఏర్పాటు చేయాలని పేర్కొనడం జరిగింది. తర్వాత 1928లో నెహ్రూ రిపోర్టు, అదేవిధంగా 1930లో సైమన్ కమిషన్ రిపోర్టు కూడా సింధును ఒరిస్సాను రాష్ట్రాలుగా భాషా ప్రాతిపదికన ఏర్పాటు చేయాలని ఈ సైమన్ కమిషన్ దాని యొక్క రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. తర్వాత 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా పంజాబ్ మరియు సింధు రాష్ట్రాల ఏర్పాటును సూచించింది. తర్వాత 1942 క్రిప్స్ మిషన్కు ప్రముఖ క్రికెట్ క్రీడాకారుడైనటువంటి సర్ విజయ్ ప్రత్యేకాంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ తర్వాత 1945లో కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ ప్రత్యేకాంధ్ర రాష్ట్ర ఏర్పాటును పేర్కొనడం జరిగింది. తర్వాత 1948లో విశాఖను సందర్శించినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది తమ పరిశీలన కలదు అని పేర్కొన్నాడు. వారి యొక్క పరిశీలనలో ఉంది అని పేర్కొన్నారు. ఇవి అనేవి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఎగ్జామ్లో నెహ్రూ రిపోర్టు ఏ ఇయర్, సైమన్ కమిషన్ ఏ ఇయర్లో ఏర్పడింది, దాని యొక్క రిపోర్ట్ ఎప్పుడు, భారత ప్రభుత్వ చట్టం ఎప్పుడు, క్రిప్స్ మిషన్ ఎప్పుడు, తర్వాత నెహ్రూ ఎప్పుడు దేన్ని సందర్శించినప్పుడు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును తమ పరిశీలనలో కలదు అని పేర్కొన్నారు? విశాఖను. ఈ ఇయర్లు అనేవి గుర్తుపెట్టుకోవాలి, జతపరచడంలో ఎక్కువగా అడుగుతుంటాడు. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును పరిశీలించడానికి 1948లో కేంద్ర ప్రభుత్వం ఎస్కే థార్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీని 1948 జూన్ 17న ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఒక అధ్యక్షుడు, ఇద్దరు సభ్యులు కలరు. ఈ కమిటీ యొక్క రిపోర్టు అనేది 1948 డిసెంబర్ 1వ తారీఖున ఇవ్వడం జరిగింది. ఈ ఎస్కే థార్ కమిషన్ అనేది రాజ్యాంగ పరిషత్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇందులో ఎస్కే థార్ కమిషన్ యొక్క అధ్యక్షుడు ఎస్కే థార్, ఇతడు ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ హైకోర్టు మాజీ చీఫ్ జస్టిస్. ఇద్దరు సభ్యులు కలరు. ఒకటి డాక్టర్ పన్నాలాల్, రెండు జగత్ నారాయణ్ లాల్, లాల్ లాల్ చివర్లో. తర్వాత థార్ కమిషన్. థార్ కమిషన్ భాషా ప్రాతిపదికనే రాష్ట్రాల ఏర్పాటు జరగాలన్న డిమాండును వ్యతిరేకించింది. ఈ ఎస్కే థార్ కమిషన్ కేవలం భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను అనేది ఏర్పాటు చేయొద్దు అని పేర్కొనడం జరిగింది. కేవలం పరిపాలనా సౌలభ్యం కొరకు మాత్రమే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరపాలని సూచించడం జరిగింది ఈ థార్ కమిషన్. ఈ థార్ కమిషన్ ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలంటే ఏమేమి అంశాలను తీసుకోవాలో సూచించింది. ఏంటేంటి అంటే అవి: ఒకటి భౌగోళిక అవిచ్ఛిన్నత, భౌగోళికంగా; రెండు భవిష్యత్ అభివృద్ధి సామర్థ్యం, అభివృద్ధి డెవలప్మెంట్; మూడు ఆర్థిక స్వయం సమృద్ధి; నాలుగు అధిక ప్రజల ఆమోదం అంటే ప్రజల యొక్క అభిప్రాయం, తర్వాత పరిపాలనా సౌలభ్యం. ఈ ఐదు అంశాలను ప్రాతిపదికగా తీసుకొని ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని సూచించినటువంటి కమిటీ ఎస్కే థార్ కమిటీ. ఆ తర్వాత వేసినటువంటి కమిటీ జేవీపీ కమిటీ. ఈ కమిటీని 1948 డిసెంబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేవీపీ కమిటీ యొక్క రిపోర్టు ఎప్పుడు ఇచ్చిందంటే 1949 ఏప్రిల్ 1వ తారీఖున ఇవ్వడం జరిగింది తన యొక్క నివేదికను.
ఎస్కే తార్ కమిటీ నివేదికకు, రిపోర్టుకు వ్యతిరేకంగా ఆందోళనలు జరగడంతో 1948 జైపూర్ కాంగ్రెస్ సమావేశంలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణపై తగిన సూచనలు చేయుటకు ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్కే తార్ కమిటీని ఏర్పాటు చేస్తే ఆ తార్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికకు వ్యతిరేకంగా, రిపోర్టుకు వ్యతిరేకంగా ఆందోళనలు చెలరేగడంతో ఈ జేవీపీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలోని సభ్యులు ముగ్గురు. ఒకటి J Jawaharlal Nehru, V Vallabhbhai Patel, P Pattabhi Sitaramayya. ఈ కమిటీ కేవలం భాషా ప్రాతిపదికనే రాష్ట్రాల ఏర్పాటును ఈ కమిటీ కూడా తిరస్కరించింది, ఎస్కే తార్ కమిషన్ లాగానే. ఆ తర్వాత ఈ కమిటీ తన నివేదికలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును కొంతకాలం పాటు వాయిదా వేయాలని పేర్కొంటూ ప్రత్యేకాంధ్ర రాష్ట్ర ఏర్పాటును సానుభూతితో పరిశీలించాలని పేర్కొంది. అంటే ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు అనేది కొంతకాలం వరకు వాయిదా వేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని మాత్రం ఏర్పాటు చేసుకోవచ్చని తన యొక్క పరిశీలనలో పేర్కొన్నది, తన యొక్క రిపోర్ట్లలో పేర్కొన్నది. ఆ తర్వాత ఈ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఎవరెవరు దీక్ష చేశారు అనేవి చూద్దాం. ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారో చూద్దాం. 1951 ఆగస్టు 15న గొల్లపూడి సీతారామశాస్త్రి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకై ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడంతో అతడు 35 రోజుల తర్వాత ఆచార్య వినోబా భావే హామీతో దీక్షను విరమించడం జరిగింది. ఆ తర్వాత 1952లో అక్టోబర్ 19న పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకై ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడంతో డిసెంబర్ 15న ఇతడు మరణించాడు. ఇతడు మరణించడంతో అంటే దాదాపు 58 రోజుల పాటు ఇతడు ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. ఆ తర్వాత డిసెంబర్ 15న ఇతడు మరణించడంతో చెలరేగినటువంటి హింసాత్మక ఘటనలను తగ్గించడానికి 1952 డిసెంబర్ 19న పార్లమెంటులో నెహ్రూ ప్రత్యేకాంధ్ర రాష్ట్ర ఏర్పాటును ప్రకటించడం జరిగింది. దానితో 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది చేయడం జరిగింది. ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు అయింది. తర్వాత కమిటీ కైలాసనాథ వాంచూ కమిటీ.
ఈ కైలాసనాథ వాంచు కమిటీ అనేది ఏకసభ్య కమిషన్ ఇది. దీనికి ఈ కైలాసనాథ వాంచు అనేటటువంటి వారు రాజస్థాన్ హైకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ అన్నమాట. అప్పుడు ఈ కైలాసనాథ వాంచు కమిటీని 1953 జనవరి 6న కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క రిపోర్ట్, ఈ కైలాసనాథ వాంచు కమిటీ యొక్క రిపోర్ట్ నివేదికను 1953 మార్చి 23న ఇవ్వడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర పరిపాలన గురించి సూచనలు చేయుటకు, అనగా ఆర్థిక ప్రాదేశిక విషయాల గురించి, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల గురించి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది ఏ విధంగా ఉంటుంది, దాని గురించి ఏ విధంగా ఉండాలో దాని గురించి సలహాలు సూచనలు చేయడానికి కైలాసనాథ వాంచు కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సూచన మేరకు 11 జిల్లాలతో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది జరిగింది. ఈ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది 1953 అక్టోబర్ 1న జరిగింది కదా. ఇది 11 జిల్లాలతో ఏర్పాటు చేయాలని ఈ కైలాసనాథ వాంచు కమిటీ అనేది సూచించడం జరిగింది. తర్వాత ఆంధ్ర రాష్ట్రం అనేది 1953 అక్టోబర్ 1న ఏర్పడిందని చెప్పుకున్నాం కదా. ఈ ఆంధ్ర రాష్ట్ర ఏర్పడినప్పుడు తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, తొలి గవర్నర్ సిఎం త్రివేది, ఉప ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి, తర్వాత చివరి ముఖ్యమంత్రి బెజవాడ గోపాల్ రెడ్డి, తొలి ప్రధాన న్యాయమూర్తి కోక సుబ్బారావు. అయితే ఈ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు శ్రీబాగ్ ఒప్పందం అనేది జరిగింది. ఇది 1937 నవంబర్ 16న కోస్తా మరియు రాయలసీమ నాయకుల మధ్య జరిగింది ఈ శ్రీబాగ్ ఒప్పందం అనేది. ఈ ఒప్పందంపై సంతకాలు చేసింది ఆరుగురు వ్యక్తులు. అందులో కొన్ని అంశాలు ఏంటంటే, రాజధాని హైకోర్టులను రెండు ప్రాంతాల్లో ఏదైనా ఒకటి స్థాపించి మరొక దాన్ని మరొక ప్రాంతంలో స్థాపించాలి అని పేర్కొనడం జరిగింది. అంటే ఒకటి కోస్తాలో, ఒకటి రాయలసీమలో అని అర్థం. ఆ తర్వాత టంగుటూరి ప్రకాశం గారి సూచన మేరకు రాజధానిని కర్నూలులో, హైకోర్టును గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హైకోర్టును గుంటూరులో 1954లో ఏర్పాటు చేయడం జరిగింది. హైకోర్టును మొదటగా మద్రాసులో స్థాపించిన 1954లో గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హైకోర్టు యొక్క తొలి ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే కోక సుబ్బారావు. ఇది ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు జరిగినటువంటి శ్రీబాగ్ ఒప్పందం 1937 నవంబర్ 16న. ఇవి మన దేశంలో ఏర్పడినటువంటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల గురించి, అంటే రాష్ట్రాల యొక్క పునర్వ్యవస్థీకరణ ఏ విధంగా జరిగింది అనే వాటి గురించి. Okay, thank you for watching this video. ఇంకో వీడియోలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్, ప్రధానంగా ఫజల్ అలీ కమిషన్ ఎన్ని రాష్ట్రాలను ఏర్పాటును మరియు కేంద్రపాలిత ప్రాంతాలను సూచించింది, ఎన్ని రాష్ట్రాలు ఏర్పడినవి, ప్రజెంట్ ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయనేవి నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. Thank you for watching this video.